అయిపోయిలే చూ అనేది.
వీడేమో చేసిన లేడు.
క్లారిటీ ఫుల్ HD పెట్టినాను బ్రో.
అదే బాగా వస్తుంది, దానికి ఏమో చేసిన.
మన చేయి పడతా.
ఇజ్జేపు రాలేదు అది.
ఈ అప్పుడే చేసే మంచి
ఏలే రవి రవి
ఫ్యాన్ నువ్వు మంచాన్ని పట్టుకో.
ఎత్త గట్టి కప్పు దెంగే కదా నా మటు గురించి నువ్వు ఎత్తున్నా నా విషయం
తీలే ఏంట్రా లే ఏం మాట్లాడుతుంటే వినపడుతుంది.
అన్నా మైక్ సెట్ అయినా ఆ లాస్ట్
ఇంతమంది అంటే తిడతారు వాళ్ళు.
కుండే మైక్ వినపడడం లేదంటే ఫోన్ స్పీకర్
ఇంతమంది అంటే ఇంకా అమ్మ చచ్చాడు బాగా
అయ్యాడు
సైడ్ బా చెప్తా.
ఈడుంది అంతే.
అక్కలే
కడుతున్నారు. అది అయిపోతేనే మీరు త్వరగా రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
నో కొంచెం సైడ్ రానా అందరం చేదువా చాలు ఏం కళ్ళాడు
అన్నా కమిటీ వారు ఆ చివర ఈ చివర ఉన్నారు. లైన్ టచ్ కాకపోతే వాళ్ళు కొంత కొలిస్తే కొంత తీసేసాం. దయచేసి చెప్తున్నాం వృషభరాజంలో యజమానులకు మరియు రథ సారథులకు. ఆ చివర ఈ చివర కమిటీ వారు ఉన్నారు. ప్రేమ్ కుమార్ గారు ఉన్నారు కదా రెండు పక్కల, కొంత తీసేయడమే, ఏం ములాజం లేదు. వాళ్ళు తగిలితే వెళ్ళి లేకపోతే లేదు.
అన్నా లైన్ టచ్ కాకపోతే ఖచ్చితంగా వాళ్ళ కాడిని క్రాస్ చేయబడుతుంది.
ఎంత
బార్డర్ లైన్ అవతల అవతల ఖచ్చితంగా టచ్ కావాల్సిందే. రెండు చేతులతో ఎవరు కూడా కొట్టరాదు.
నన్ను తీసాను పోయింది అక్కడ
అది దాంట్లో దండుకొని తీసేది.
తెలుసులే అన్న ఖుషి నువ్వు కింద నన్ను తీస్తా
ఏం తీస్తావు ఎట్లా ఊరికే దాంట్లో వినపడుతుంది.
వీడియో
10 మంది వేల మంది ఎంతమంది తీస్తారు అనుకో. ఊరికే కళ్ళాడు వాటిని ఊరికే ఎంట కళ్ళాడిస్తావు, దూరం పెట్టుకో చెప్పులో.
నేమేం కలలే స్వామి. తేజంచెల్లి మెలకొందప్ప తేజంచెల్లి
తేజగందా కొత్తదా? యాది
ఇప్పుడు వచ్చిన మగ వాడు మా ఇంటికాడ ఎక్సలెంట్ ఉందిరా నీకు టూబు
కొత్తది తెచ్చిన ఎట్లయితే
12,000 అంట.
ఏం చీరగంటరా పోలే అదొకటి ఏడగాడు ఉంటే చూడు ఏడన్నా.
ఏ ఆడించగలరా నేను పోయి ఏడా
అన్నా కమిటీ మెంబర్స్ అన్నదాన కార్యక్రమం వద్దకి భోజనాలు పెట్టే దగ్గరికి ఒక 5 మంది పోయి వాళ్ళకి సహకరించండి అన్న. మీరు కమిటీ మెంబర్స్ ఒక 5 మంది పోండు.
అన్నా భోంచేసే ప్రతి ఒక్క అన్నకు తమ్ముళ్ళకు అందరూ కూడా మరి మరి కోరుతున్నాము. ఈ క్యూ లైన్ లో నిలబడి కూడా ఈ యొక్క అన్నదానాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాము.
పక్కరా పక్కరా నిజది
దిగా దీంట్లో దండుకొని సంసారం
వాడుగా ఆరు బై కుక్కినారబ్బా మీ కమిటీ నంబరు కింద.
గోవర్ధన స్టార్ట్ చేయనగా, గోవర్ధన గోవర్ధన్ స్టార్ట్ స్టార్ట్ చేయు, భోజనాలు స్టార్ట్ చేయు.
తప్ప.
వద్దా?
డ్రాలో ఐదవ జతగా శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకట్ల భీమలింగప్ప గారు, penchalapadu గ్రామం, విడపనకల్ మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత. ఈ జత కూడా హెవీ కాంపిటీషన్ జత.
దీనికి పెట్టు గొడుగు.
ఎంత పడుతుంది ఫ్యాన్ అది?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని రాకట్ల భీమలింగప్ప గారి ఎడ్ల జత 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత. ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
గణేష చేసుకొని కింద కూర్చున్నాడు ఊపిన ఫ్యాన్ డౌన్ చేసుకుని ఇది అయిపోయినాక
ఉండు. ఏ గొడుగు
ఫ్యాన్ ఫుల్ డౌన్ చేసుకొని కింద కూర్చున్నాడు ఊపిన.
వచ్చే రౌండ్ రెండవ రౌండ్.
తమ్ముడు ఇటు పెట్టుకో తమ్ముడు, ఇది చెప్తా.
సమయం లేదు మిత్రమా, 3 గంటలు. శరణమా రణమా లేక శనగబాయల పాయసమా? బార్డర్ లోన్ ఖచ్చితంగా టచ్ చేయాల కదనా, బార్డర్ లోన్ ఖచ్చితంగా టచ్ చేయాల.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 600 అడుగుల దూరాన్ని పూర్త రాకట్ల భీమలింగప్ప గారి ఎడ్ల జత 1 నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు రాకట్ల భీమలింగప్ప గారు.
పట్టుకోండి, కొడితే పట్టుకోను పెద్దయా, కొడితే పట్టుకో, పట్టుకోండి వాళ్ళు ఇష్టమో, తిప్పి పట్టుకోకుంటే పొడిస్తే పట్టుకో, ఇబ్బంది లేదు. నువ్వు ఎమ్మడి తిరుగు, ఏమి ఇబ్బంది లేదు, పో తిరుగు.
కట్టప్ప రైట్ సైడ్ లో వద్దు, కట్టప్ప పడినట్లు పోతుందప్ప. రణమా సిద్ధమా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు రాకెట్ల భీమలింగప్ప గారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు రాకెట్ల భీమలింగప్ప గారు.
సంగయ్య బేదమ్మా, నీళ్లు తప్పు కానీ సోమశేఖర్ బాబు వాళ్ళు ఇటు రాబా, రెండు నీళ్ళన్నీ వాళ్ళకి గాలింగా సోమశేఖర్ బాబు రెండు నీళ్ళు ఇద్దరు. ఓ పెద్దబ్బా, ఓ సంగయ్య బేదబ్బా,
డ్రాలో ఆరవ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గారు పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నీళ్ళు తప్పు కన్నా.
SV bulls, CLN bulls వారు కూడా, సిబిఎల్ బుల్, ఒంగోలు బుల్స్ వారు కూడా లైవ్ అందిస్తున్నారు.
SP bulls.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బ్రో హెచ్డి మీరు పెట్టుకోండి బ్రో, వద్దురే.
రెండు జతల ఖర్చు బాగానే అరుస్తున్నావు నువ్వు. రెండు జతలకి బాగా అరుసు, బాగా అరుసు రెండు జతలకి. ఎంత ఏపిద్దామా? కొంచెం ఏమన్నా నైవేద్యం పెడితే
సందకాడ బాలకృష్ణ ఇతని సందకాడ 10 గంటలకి సెల్లు స్విచ్ ఆఫ్. తప్ప నెట్వర్క్ ఉంటుంది.
ఛార్జింగ్ పెట్టుకుంటానులే. నువ్వు ఛార్జింగ్ పెట్టకపోతే ఏమన్నా ఊకవుతుంది అది.
8 గంటలు 10 గంటలకి 10 గంటలు దాటినాక ఎక్కినా ఎక్కుతుంది.
నువ్వు ఎక్కేలా ఛార్జింగ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని రాకట్ల భీమలింగప్ప గారి ఎడ్ల జత 5 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 21 సెకండ్ వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
బాహుబలే కట్టప్ప. కట్టప్పకి కోపం వచ్చిందప్ప. లెఫ్ట్ లెఫ్ట్ బాహుబలి. శరణమా శనగబాయల పాయసమా. సాగర్ బట్టలు ఉతికినట్లు ఉతికితే కావాలి.
అట్లా పెట్టు అట్లా.
భీమా ఏం కావాలన్నాడు అరస్తున్నాడు భీమా నాకాలి లేసుకొస్తుంది రండి. గాలి గాలి తిరుగుతుంది.
బార్డర్ వెనక శుభం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని రాకట్ల భీమలింగప్ప గారి ఎడ్ల జత 6 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రావాలి పాలే గారు, మాధవరాజు నాయుడు గారు రావాలి, ఆరవ జత సిద్ధంగా రావాలి.
సచివాలయం కన్వీనర్ గిరన్న, కమిటీ మెంబర్స్ అందరు కూడా కలంగిడికాయలు ఇప్పిస్తారంటే రాండప్ప. కలంగిడి తాత గిరన్న. ఎండాకాలం కలంగిడికాయ పండు తినిపిస్తే పుణ్యమంతా నీకేలే గిరన్న. గిరన్న కలంగిడికాయ కలంగిడి పండు ఇప్పి అందరికి ఎండాకాలము.
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని రాకెట్ల భీమలింగప్ప గారి ఎడ్ల జత 8 నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా.
Hi hi bro. BR
చాలా జనాలు ఉన్నారు అక్కడ, ఇంకా నిదానంగా పోని. వచ్చే రౌండ్ 8వ రౌండ్ రాకెట్ల భీమలింగప్ప గారు.
యాంకర్ శ్రీనాన్నకనే రెండు పెట్టండి రా, మీరే తింటారంట. చప్పట్లో విజుల్లో ఉల్లాసం.
నో.
3 గంటలు లేదా 2.5 గంటల.
ఆయనకి
సిద్ధమా సిద్ధమా?
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని రాకెట్ల భీమలింగప్ప గారు ఎడ్ల జత 9 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 8వ రౌండ్ లో 1 నిమిషం 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
SP bulls వచ్చాయన్న.
ఏడబడే
డ్రాలో 7వ జత అయినటువంటి శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో తలారి వాల్మీకి పెరవలి గ్రామం మద్దికెర మండల వాసవులు.
అన్నా డ్రాలో 6వ జత వారు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
డ్రాలో 6వ జత
నువ్వు నేర్చుకో ఇట్లా.
నిద్దంకవు.
ఓ లైవ్ పెట్టు నువ్వు ఒకటి ఛానల్ ఒకటి మరి డబ్బులు వస్తాయి కదా. ఇంకా నీదేం వెళ్ళరా బాగా నేర్చుకున్నావు బాగా నువ్వు.
SP bulls bulls.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 2700 అడుగుల దూరాన్ని రాకెట్ల భీమలింగప్ప గారి ఎడ్ల జత 10 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఈ జత 9వ రౌండ్ లో 1 నిమిషం 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
సమయం ఎన్ని నిమిషాలు?
మీరు ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. 102 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు 4వ స్థానంలో కొనసాగవచ్చును.
రాపా మహేష్ ఐస్ క్రీమ్ తిందిరా మేడం. ఈడగా సర్పంచుడు అట్లా అన్ని అవే సర్పంచుడు
మీకు సమయము 3 నిమిషములు మాత్రమే, 3 నిమిషములు.
కదలడద్దు.
హలో సోహన్ బాబు గారు ఇక్కడ రండి.
బెటర్ ఊరి గారు.
హలో సోదర్ బాబు మహేశన సుల్తాన్ బాబు కలంగిడి పొంది పిచ్చాడంటారా? శోభన్ బాబు నేను సుల్తాన్ బాబు కలంగిడి పొంది పిచ్చాడంట్రా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 3000 అడుగుల దూరాన్ని రాకెట్ల భీమలింగప్ప గారి ఎడ్ల జత 12 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో కొనసాగుతూ 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 1 నిమిషం 50 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
హలో ఇదే చైర్మన్ గారు కోట్లే కావాలని కోరుతున్నాము.
రాకెట్ల భీమలింగప్ప గారు సమయం 2 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ రావాలి. పాలే గారి మాధవరాజు నాయుడు గారు, పుల్లికొండ గ్రామం, పత్తికొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల చేత.
విద్యా కమిటీ చైర్మన్ అశోక్ మామ కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సీకు ఏందో సీకుతున్నావు, మళ్ళా వాళ్ళ ఇంటికి విత్తావు. ఏందో సీకుతున్నావు కదా నువ్వు, సీకు ఎందుకు వెళ్తావు నీకు?
ఐస్ క్రీమ్ పెద్ద మనిషి
ఐసేనా ఇంకేమన్నా?
కాదు, ఐస్. సంఘాయి బేదబ్బా రా బావిలో కాసుకొని కూర్చున్నారు. సంఘాలు దుబ్బన్న ఎరిసా మామ రాపా నీళ్ళు పోతురాపా వాళ్ళకి.
SP
సంఘాలు దుబ్బాలు గుడ్లు గుడ్లు ఇస్తాడు.
11వ రౌండ్ పూర్తి చేసుకుని మీకు సమయం ఆఖరి ఒక నిమిషం మాత్రమే. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 3వ స్థానానికి 11వ రౌండ్లో 2 నిమిషముల 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పెద్దబ్బా నిన్న 1500 లీటర్లు ఉన్నాయంటే మాము రాపా
రాపో, నువ్వు కూడా మాధవరాజు నాయుడు రాపో.
రామో రా.
మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే.
నీళ్ళన్నా పిలుచుకోరా అక్కడ నీళ్ళ తాత
రా.
ఏం చేస్తావు?
ఇక
ఎప్పటికే మా అవ్వ వదినట్లుంది కదా అప్ప, అందరు రాండి అప్పో అంటారు. సమయం లేదు మిత్రమా, సెకండ్లో నడుస్తుంది మీకు. రణమా యుద్ధమా?
కిందకి
హలో అన్నా,
కింద కూర్చున్నామా?
కింద వచ్చిన
గురుస్వామి గిరి ఎక్కడ పోయినారు? ముగ్గు ముగ్గు
అయిపోయినా అయిపోయి.
అప్పో ముగ్గు అయిపోను.
లే
ఇంకా
నాకు కొంచెం జగ్గులో నిలబెట్టరా.
ఆడుంది చూడప్ప గిన్నె ఆడ పో సంగమామ ఎక్కడున్నా నువ్వు కోర్టులోకి రావాలంట. ఎవరి సంబంధం 16 నీ దగ్గర ఉన్నాయట. కమిటీ నెంబర్స్ అందరికి కలంగడికాయ పనులు ఇప్పిస్తావంటున్నాడు. రా స్వామి.
డ్రాలో 5వ జతగా శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, penchalapadu గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3497 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత 4వ స్థానంలో కొనసాగుతున్నారు.
సంఘాలు దుబ్బంది సంగమం దగ్గర.